అరువు నెల పేదలందరికి రెండు సెంటల్ స్థలాన్ని యువాది బడగారి పట్టణంలో అరువు నెర వారందరికి రెండు రెండు స్థలాన్ని నిలబెట్టుకోవాలి రెండు చెంత స్థలం ఇస్తామని ముఖ్యమంత్రి హామీ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అదేవిధంగా గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో ఈరోజు వ్యక్తిగత అర్జీలని స్వీకరించే కార్యక్రమాన్ని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇందులో పాల్గొనేటువంటి మహిళలకి అందరికీ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం ఈరోజు బనగానపల్లె పట్టణంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచిత్రమైన పరిస్థితి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి పట్టణంలో ఇవ్వలేదు ఇక్కడ చాలామంది ఇళ్ల స్థలాలు కావాలని అర్జీలు పెట్టుకున్న ఆ అర్జీలు స్వీకరించిన గత ఐదేళ్ళు పోయాయి అప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి అప్పుడు మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి గారు నేను నా సొంత డబ్బులు పెట్టైనా సరే బనగానపల్లి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇల్లు స్థలం లేని వారికి ఇస్తారని చెప్పేసి చెప్పారు అది గవర్నమెంటే ఈరోజు జీవో ఇచ్చింది కాబట్టి ఆ జివోని రాష్ట్రంలో ముందుగా బనగానపల్లి నుంచి ప్రారంభించి జనార్దన్ రెడ్డి గారు ఆదర్శంగా ఈ రాష్ట్రంలో కావాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం ఈరోజు ఆ ఆ పని చేస్తే ప్రజలు హర్షిస్తారు ఈరోజు చాలామంది నిరుపేదలు అద్దెల్లో అద్దె ఇళ్ళల్లో ఉండి చా అదేవిధంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఫస్ట్ ఈ సమస్యని ఫస్ట్ ఫేస్ కింద చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అందుకు మీకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ విధంగా ఇచ్చింది రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని స్వీకరించాం ఈరోజు బంగారపల్లె పట్టణంలో చాలామంది నిరుపేదలు భూ చాలామంది ఇల్లు లేక స్థలాలు లేక అద్దె ఇళ్ళల్లో ఉంటా ఉన్నారు అదేవిధంగా ఈరోజు గతంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వ భూముల్ని విచ్చలివిడిగా భూ కబ్జాలు చేసి ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకున్నారు వాళ్ళ భూములన్నీ కూడా ప్రభుత్వం ఆధీనం చేసుకొని అది నివాసాలకు యోగ్యమైనటువంటి స్థలాలు చూపించాలి ఇక్కడ ఊర్లకి దూరంగానో అక్కడ కాకుండా పట్టణ ప్రాంతానికి సుదూరంగా దగ్గరలో ఉండే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఈరోజు ఇక్కడ మేము అర్జీలు స్వీకరిస్తూ ఉంటే మా పార్టీ కార్యకర్తలని బెదిరింపులు కూడా గురి చేయడం జరిగింది మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు ప్రభుత్వం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని అర్జీలు స్వీకరిస్తే స్వచ్ఛందంగా వాళ్ళ ఇళ్ల దగ్గర పోయి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలకు అర్జీలు పెట్టిస్తా ఉన్నాం బనానపల్లి పట్టణంలో దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది సమీకరించి సచివాలయాలు తహసీల్దార్ కాబట్టి మేము కూడా మీ అభివృద్ధికి సహకరిస్తాం అభివృద్ధి అంటే ఖచ్చితంగా కూడు గూడు గుడ్డ ఈరోజు మీ ప్రభుత్వం చెప్పినటువంటిదే కాబట్టి ఆ వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల బహిరంగ సభలో సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించినాడు అందులో ప్రధానమైనది పట్టణ ప్రాంతంలో రెండు సెంటర్ స్థలము గ్రామీణ ప్రాంతంలో మూడు సెంటర్ స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడం కోసం నాలుగు లక్షల రూపాయలు ఇస్తాను అని చెప్పేసి ఆ రోజు ఎన్నికల బహిరంగ సభలో హామీ ఇచ్చినాడు ఎక్కడా లేనటువంటి మరి హా మరి మెజార్టీ ఇచ్చారు అధికారంలోకి వచ్చారు ముఖ్యమంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయితే తొమ్మిది తొమ్మిది నెలలు కావచ్చు ఉంది అందుకోసమే సిపిఐ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం మీరు ఇచ్చినటువంటి ఈ సూపర్శిక్షణ బతకల్లో భాగంగా పట్టణ ప్రాంతంలో రెండు సెంటర్ల స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వాలని చెప్పి మాత్రమే ఈరోజు అడుగుతా ఉన్నాం మరి వాటితో పాటు ఎన్నికల బహిరంగ సభలో ఉచితంగా ఇసుక ఇస్తా ఉన్నారు ఈ నంద్యాల జిల్లాలో ఎక్కడైనా కానీ జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం అలాగే బనగనపల్ల పట్టణంలో గెలిచినటువంటి మినిస్టర్ అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం సిపిఐ పార్టీ తరఫున మరి ఇసుక రీచ్లు ఎక్కడున్నాయో ఒకసారి చూపించాలా ప్రజలకి ఉచితంగా ఇసుక ఇస్తామన్నారు కదా ఎక్కడ ఉన్నాయో చూపించాలా ఎక్కడ ఉచితంగా ఇసుక ఇస్తున్నారో చూపించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం మీ తప్పులు కనపడకుండానే మరి అడగవద్దు ఎవరు ఇన్ని స్థలాలకు ఎవరు అప్లికేషన్ రాయకూడదు ఎవరు క్వశ్చన్ చేయకూడదు అంటే ఇది కుదరు ప్రజాస్వామ్య దేశంలో ప్రజల ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చినారో పాలకులు వాటిని ఎండగడతాం ఖచ్చితంగా వాటి ఏదైతే హామీ ఇచ్చారో అవి పరిష్కారం చేసేందుకోసం ప్రజలు సమీకరణ చేస్తాం ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం ప్రజల సమస్యల పరిష్కారమే సిపిఐ అజెండా దా మా అజెండా అని అడ్డుకుంటే మేము చూస్తుండే పరిస్థితి ఉండదని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం వాటితో పాటు మీరంటే గౌరవం బాగు కూడా ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మినిస్టర్ అయ్యారు బనాన పట్టణంలో మీరు నిరూపించుకోండి స్థలాలు ఇవ్వండి రెండు సెంట్ల స్థలం గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇవ్వండి ఇసుక రిచ్లు ఏర్పాటు చేయండి ఇసుక సిమెంటు ఇటుక పిల్లలు అలాగే ఇంటి నిర్మాణ ఖర్చులు తగ్గిస్తామన్నారు సరసమైన దళకు ముఖ్యమంత్రి దాన్ని అమలు చేయండి హర్చిస్తారు ప్రజలు బాలాంటి వామపక్ష పార్టీలు కూడా మీకు మద్దతు ప్రకటిస్తాయి బాగా చేస్తున్నారని చెప్పేసి కానీ దా ఆ వైపున ఆలోచన చేసి పోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరుతా ఉన్నాం